breaking news చూస్తున్నాం. పార్టీ ఫిరాయింపుల అంశంపై కడియం శ్రీహరి స్పందించారు. నోటీసుల నేపథ్యంలో స్పీకర్ ని కలిసి కొంత సమయం కోరానని తెలిపారు. స్పీకర్ నిర్ణయం మేరకే తన నిర్ణయం ఉంటుందని తేల్చి చెప్పారు. నియోజకవర్గ ప్రజలు న్యాయ నిపుణులతో చర్చిస్తున్నారని చెప్పారు. స్పీకర్ కు రిప్లై ఇవ్వకపోవడానికి ప్రత్యేక కారణాలు ఏమీ లేవని, పరిస్థితులను బట్టే తన నిర్ణయం ఉంటుందని స్పష్టం చేశారు కడియం శ్రీహరి. పార్టీ ఫిరాయింపుల అంశంపై కడియం శ్రీహరి స్పందించారు. నోటీసుల నేపథ్యంలో స్పీకర్ ని కలిసి కొంత సమయం కావాలని తెలిపారు. స్పీకర్ నిర్ణయం మేరకే తన నిర్ణయం ఉంటుందని తేల్చి చెప్పారు. నియోజకవర్గ ప్రజలు న్యాయ నిపుణులతో చర్చిస్తున్నారని చెప్పారు. స్పీకర్ కు రిప్లై ఇవ్వకపోవడానికి ప్రత్యేక కారణాలు ఏమీ లేవని, పరిస్థితులను బట్టే తన నిర్ణయం ఉంటుందని స్పష్టం చేశారు కడియం శ్రీహరి. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, మొత్తానికైతే పార్టీ ఫిరాయింపుల అంశంపై కడియం శ్రీహరి అయితే స్పందించారు. సో కడియం శ్రీహరి చేసిన వ్యాఖ్యలకు సంబంధించి అప్డేట్స్ ఏంటి, ఎలా చూడాలి?
శాలిని, ఏదైతే పార్టీ ఫిరాయింపుల విషయంలో ఈ రోజు కడియం శ్రీహరి కూడా మాట్లాడడం జరిగింది. ఇటు నిన్న స్పీకర్ ని కూడా కలుసుకోవడం జరిగిందని తను చెప్పాడు. ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారమే ఇది పార్టీ ఫిరాయింపుల పైన ఒక చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో నవంబర్ 23 లోపు ఏదైతే తన యొక్క వివరణ ఇవ్వాల్సి ఉన్న నేపథ్యంలో నిన్న స్పీకర్ ని కూడా కలిసి మాట్లాడడం జరిగింది. ఇటు స్పీకర్ నిర్ణయం మేరకే నా నిర్ణయం ఉంటుంది, నేను చెప్పాల్సింది స్పీకర్ కి ఓవరాల్ గా కూడా చెప్పాను. ఒకవేళ ఉప ఎన్నిక అంటూ వస్తే మాత్రం కడియం శ్రీహరి అక్కడ నిలబడతాడు, తిరిగి గెలిచేది కూడా కడియం శ్రీహరి అని చెప్పేసి కడియం శ్రీహరి ఈ రోజు మాట్లాడడం జరిగింది. ఏది ఏమైనా ఇటు స్పీకర్ నిర్ణయం కానీ ఇటు సుప్రీంకోర్టు డైరెక్షన్ లో ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని మేము శిరసా వహిస్తాము. ఒకవేళ ఉప ఎన్నిక అంటూ వస్తే మాత్రం కంపల్సరీ అక్కడ పోటీ చేస్తాను, తిరిగి గెలిచేది కూడా నేనే అని చెప్పి కడియం శ్రీహరి మాట్లాడడం కొద్దిగా తర్వాత చర్చనీయాంశమైంది. ఎందుకంటే ఉప ఎన్నిక ఇక్కడ ఏదైతే స్టేషన్ గన్పూర్ నియోజకవర్గానికి సంబంధించి కడియం శ్రీహరి ముందస్తుగానే రాజీనామా చేస్తారా లేదా స్పీకర్ నిర్ణయం ఏ విధంగా ఉండబోతుంది అయితే మాత్రం కొంత ఉత్కంఠంగా అయితే ఉంది శాలిని.
అలాగే కడియం శ్రీహరి చేసిన వ్యాఖ్యల్లో అక్కడ ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కానీ వాళ్ళు ఏమంటున్నారు?
ప్రతిపక్ష పార్టీ వాళ్ళు చెప్తుంది ఒకటే, ఇతను బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవటం అనేది పార్టీ ఫిరాయింపులు కంపల్సరీ పార్టీ ఫిరాయింపుల నిరోధ చట్టం కింద మాత్రం తన పైన చర్యలు తీసుకోవాలి. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టుని ఆశ్రయించి ఇటు మేము పోరాటం చేస్తున్నాము. ఈ నేపథ్యంలో తనకి అనర్హత వేటు వేయాలని చెప్పేసి అనర్హత వేటు వేస్తే తనని అక్కడ తనని వేసి చర్యలు తీసుకోవాలని మాత్రం ప్రతిపక్ష పార్టీ నాయకులు చెప్తున్నారు. ముఖ్యంగా వాళ్ళు చెప్పేది ఒకటే, బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే సుప్రీంకోర్టును సుప్రీంకోర్టు వద్దకు వెళ్ళటము, అప్పుడే ఈ యొక్క కేసు విషయంలో అయితే కొంత మార్పు జరుగుతుంది. ఈ నేపథ్యంలో పార్టీ ఫిరాయింపులపై చర్యలు మాత్రం స్పీకర్ తొందరగా తీసుకోవాలని మాత్రం ఇటు ప్రతిపక్ష పార్టీ నాయకులు చెప్తున్నారు. Shalini.
Right, thank you Chandrasekhar.